అండి. ఇదైతే తల, తోక, మొండం అండ్ పైన తోలు ఇదంతా. అయితే ఏంటంటే అల్లం వెల్లుల్లి అండ్ ఆనియన్స్ పేస్ట్ కూడా చేసుకుని దాంట్లో వేసేసాను ఆల్రెడీ. ఇదిగోండి ఇయ్యనండి చేసుకుని ఆల్రెడీ వేసాను. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఇది కొంచెం వేస్తాను దీంట్లో, ఆల్రెడీ వేసాను కాబట్టి అసలు. దీంట్లో చూడండి మసాలా దీన్ని తయారు చేసింది. ఇది దేనికోసం అంటే నీరు పడింది, పచ్చడి కోసం రెడీ చేసింది అది. ఇదండి. ఇక్కడ ఇలాగ అవుతూ ఉండగా కొంచెం టేస్ట్ అయితే కొంచెం సాల్ట్ అయితే తగ్గింది. సాల్ట్ వేసేసుకుంటే ఇంకా అంతవరకు అయిపోద్ది. ఇంకైతే హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే రోస్ట్ చేసినాను అనమాట. ఇదిగో ఇలాగా నూనె నీరు లేకుండా అయితేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం చాలా వరకు ఉంటుంది. ఎంతవరకు ఇదైతే అంతవరకు చాలా చాలా మంచిది. ఓకేనండి, ఇదైతే బౌల్లో తీసేసుకుని ఆయిల్తో ప్రయోగాలు చేద్దాం. ఈలోపు అక్కడికి వెళ్ళి సాల్ట్ వేద్దాం, ఓకేనా. ఇదిగోండి చికెన్ ఇది లెగ్లో నేను చేసిన. ఇలా కొనుక్కుంటే బెనిఫిట్, డబ్బులు అయితే అవనివ్వండి. అక్కడ పట్టుకెళ్ళిపోదామా? సాల్ట్ పట్టుకుపోతే ఇబ్బంది అవుతుంది, అక్కడ ఇబ్బంది అవుతుంది. సాల్ట్ తగినంత వేసుకుందాం, కావాలంటే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే రుబ్బుడి కార్యక్రమం పెట్టుకుందామండి. చూస్తూనే ఉండండి Mee Kaveri channel. Like and share and subscribe my channel. ఇది ఏంటనుకుంటున్నారా? తోళ్ళు కాళ్ళు పులుసు అండి, పులుసు. ఇది ఇలా చూస్తే ఎంత బాగుందంటే సాల్ట్ అలాగ సరిపోయింది. ఇంకా దగ్గర అయితే ఏముంటుంది, ఈలోపు మనం పచ్చడికి రెడీ చేసుకుందాం, తెచ్చుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఇదైతే మనం ఇప్పుడైతే కూర అయితే అయిపోయిందండి. ఎంత బాగుందంటే చాలా చాలా అంటే చాలా బాగుంది. ఇది దేవా, ఇదిగోండి నేను ప్లేట్లో తీసుకొని మరీ మళ్ళీ అదంతా దాకా మాడబెట్టి మరీ ఆయిల్ వేసి దాంట్లోని మళ్ళీ చేస్తున్నాను. ఆల్రెడీ మనం అక్కడ చేసాం, చాలా సేపు చేసాం, ఇక్కడ చేస్తున్నాం. ఎందుకంటే ముక్క మనకు మంచిగా ఇదైతే గట్టిగా అయితే మనకి పచ్చడికి చాలా రోజులు నిల్వ ఉంటుంది, నీరు లేకుండా. ఏమాత్రం తేడా వచ్చినా పాడైపోద్ది. అందుకని ఇదంతా బాధ అంతా. ఇది ఎన్ని రోజులు వస్తుంది? ఒక మన నెల రోజుల వరకు వాడుకోవచ్చు మనం. నెల నెల కాకపోతే 15 రోజులు వాడుకోవచ్చు.
ఇంకా అంత ఇది అయిపోవాలి రోస్ట్లో. ఆయిల్ వేస్తున్నాం ఇప్పుడు మనం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాం కదా, మంచిగా అయిపోవాలి, బ్రౌన్ షేడ్ వచ్చేయాలి. ఇదంతా వస్తేనే నెక్కలన్నీ తేలిపోతాయి, లేకపోతే నెక్క తేలదు. నెక్క ఎప్పుడు అలాగే ఉంటుంది. నెక్క తేలదు. మరి నెక్క తేల్చాలంటే మనం చేయవలసిన పని ఇది. ఎంత బ్రౌన్ షేడ్ వస్తే అంత మంచిది మనకి. ఇదిగోండి, ఇలా వస్తే బ్రౌన్ కలర్లో రావాలి. వస్తే నెక్కలన్నీ తేలుతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత పెట్టుకున్నాం అనమాట. ఇది మసాలా అన్నీ వేసాం, ఏమేమి చేసాం అనేది మీకు ఆల్రెడీ చూపించాను కూడా. అదండి. ఇప్పుడు మనకి అది వాటర్ అయితే అవసరం లేదు, ఇది పక్కన పెట్టేద్దాం, అవసరం లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే కూర చూద్దామా? కూర చూద్దాం ఎలా ఉందో మనకి, ఎలాగుందో, బాగా ఉంటుంది, ఎలా ఉంది, సూపర్గా ఉంటుంది. ఏ కుక్కలు చంపేసుకుంటాయి కదా, బాగుంటుంది. ఎలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇదండి బట్టలు అడ్డైపోయింది, లేకపోతే ఎక్క తీసుకొని వచ్చేసి తోలండి. ఇది తోలంటే అసలు కొమ్మరాసన అంటారు కదా, అది అస్సలు లేదనమాట. ఎందుకంటే చాలా బాగా వచ్చింది. దీనికి చాలా ఇచ్చేస్తుంది. బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు ప్రయత్నిస్తున్నాను. బ్రౌన్ షేడ్ వస్తే మనకి ఎక్కువ నిల్వ ఉంటుందని నా బాధ ఇంకేది కాదు. నిల్వ ఉంటాయి. అది రాకపోతే త్వరగా బూజు పెట్టద్దు పచ్చడి. బ్రౌన్ షేడ్ రావాలి, అసలు నీరు ఉండకూడదు, మంచిగా ఉంటే మనకి మంచిగా కంటిన్యూటీ అనేది రెడీ అయిపోద్ది. లేకపోతే తేడా వచ్చిందా ఇక్కడ ఉండదు. ఇది అసలు దాన్ని మనకు ఆయిల్ చాలకపోతే ఆయిల్ వేసుకుందాం. నిమ్మకాయ పిసుకున్న తర్వాత తెలుస్తుందండి ఆయిల్ సరిపద్దు సరిపడదు పచ్చడి కన్నా. నిమ్మకాయ మొత్తం తేలబెట్టద్ది ఆయిల్. ఇలా చెప్పలేము మనం ఎంత ఆయిల్ పడుద్ది అనేది, అంచనా బట్టి వేసుకోవడమే. ఇదంతా మొక్క చెక్క అండి, అసలు దాన్ని అందులో ఉంది. లెక్క పిచ్చులు రెండు ఉన్నాయి అక్కడ ఉన్నామండి. అది దాని సంగతి తర్వాత చూద్దాం.
నేను చేసింది ఇప్పుడు తోళ్ళు ఏళ్ళు ఇవన్నీ కలిపి పులుసు చేశాను. మళ్ళీ చేశాను, అయ్యేమో fry చేశాను లెగ్ పీస్లో. ఇది చేసిందంటే పచ్చడి చేస్తున్నాను. బ్రౌన్ షేడ్ వచ్చిన వరకు తర్వాత దాన్ని మనం కాలు పడింది అనుకోండి, కంపల్సరిగా చిన్న చింతపండు పులుసు పెట్టాలి. కాలు పడితే భలే టేస్ట్ వస్తుంది అప్పుడు. ఇదండి ఇది పక్క.